హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక అదిరిపోయే డబుల్ త్రిబుల్ ధమాకా అయితే రావడం జరిగిందనమాట. గుడ్ న్యూస్ అనేది ఏంటనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఉద్యోగులకు గుడ్ న్యూస్, 13 రకాల అలవెన్స్ను 25% పెంపు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు డిఎన్ఎస్ అలవెన్సెస్ని 4% పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయంతో ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ 50% పెరిగింది. దీంతోపాటు పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు డిఆర్ఎస్ రిలీఫ్ను కూడా 4% పెంచడంతో అది 50% పెరిగింది. అయితే ఈ డిఏ డిఆర్లు ఏడాదికి జనవరి 1 నుంచి కేంద్రం అమల్లోకి తెచ్చిందనమాట. ఇక డిఏ డిఆర్లు 50% పెరగడంతో పాటు ఉద్యోగులకు అందించే 13 రకాల కొన్ని అలవెన్సెస్ను ప్రయోజనాలు వంటివి పెరగాలని 25% మేర పెరగాల్సి ఉందని పలు నివేదికలు వెల్లడించాయి. ఈ మేరకు జూలై 4న సిబ్బంది శిక్షణ వ్యవహారాలు ఇక సర్క్యులర్ జారీ చేయడం జరిగిందనమాట. అయితే గతంలో డిపార్ట్మెంట్ ఆఫ్ ఇక జారీ చేసిన ఉత్తర్వులు దృష్టి సారించారని డిఆర్ఎస్ అలవెన్స్ 4% పెరగడంతో 50% చేరుకుందని చెప్పడం జరిగిందనమాట. అయితే 2024 జనవరి 1 నుంచి ఇది అమల్లోకి వచ్చిందండి. దాని ప్రకారం ఇక అలవెన్సెస్ చెల్లింపులకు ప్రస్తుతం ఉన్న ధరల కంటే కూడా 25% పెంచిన రేట్లను చెల్లించవచ్చని సిబ్బంది శిక్షణ వ్యవహారాల విభాగం చెప్పడం జరిగిందనమాట. అయితే డిఏ 50% చేరిన సందర్భంగా 25% పెరగనున్న అలవెన్స్లో రవాణా భత్యం, వికలాంగుల మహిళ ప్రత్యేక భత్యం మరియు పిల్లల వైద్య భత్యం, హౌస్ రెంట్ అలవెన్సెస్ను మొత్తం కలిపి 13 రకాల అలవెన్స్లు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఇక 25% పెంచబోతున్నట్టు మనకైతే సమాచారం అయితే వెల్లడించడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈ రోజు ఉద్యోగులకు సంబంధించిన అప్డేట్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.